ఘనంగా హార్వెస్ట్ స్కూల్లో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు. పిఠాపురం హార్వెస్ట్ కాన్సెప్ట్ స్కూల్లో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. స్కూల్ అధికారులు, ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో అనేక మంది పిల్లలు చాలా రకరకాలైన ప్రాజెక్ట్స్ తయారు చేసి వాటిని సందర్శించారు. ఆయా తరగతుల నుండి అనేక మంది విద్యార్థులు టీచర్స్ యొక్క సహకారంతో ప్రాజెక్ట్స్ తయారు చేశారు. అందులో భాగంగా సోలార్ టెక్నాలజీ, విద్యా వైద్య రంగాలు, రకరకాల దేశాల కాలమాన్యాలు, వ్యవసాయం, ఇంకా ఎన్నెన్నో ప్రాజెక్టు వర్కులు తయారు చేసి అనేక మందిని ఆకర్షించారు. స్కూల్ యాజమాన్యం పిల్లలను బహుగా అత్యధికంగా ప్రోత్సహించి వారిని మంచి భవిష్యత్తులో ఉన్నతమైన శిఖరంలో నిలబెట్టడం కోసం స్కూల్ యాజమాన్యం పడుతున్న ప్రయాసను తల్లిదండ్రులు అభినందించారు.
Hello everyone, my name is Devi Kalam, studying second class in RSG Campus School. Today I am going to say about wind energy. The wind energy is energy from the wind. And wind energy is clean, does not pollute the air, and is a
Great way, great way, great way.
Great way to generate electricity.
Thank you. Thank you.
Thank you, everyone.